గౌరవనీయులు revanth reddy గారికి మీ అందరి చప్పట్ల మధ్య స్వాగతం, సుస్వాగతం, సునాదపూర్వక మంగళకర ఘన స్వాగతం. మరి గౌరవనీయులు పెద్దలు శ్రీయుత బాబు మ్యూజిక్ ఆపమ్మ, thank you thank you thank you Babu, music ఆపమ్మ. వెంటనే జ్యోతి ప్రకాశనం చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి వరేణ్యులను కోరుతూ ఈ వేడుకలో పాల్గొనవలసిందిగా గౌరవ మంత్రి వరేణ్యులు పొన్నం వారిని, శ్రీయుత మల్లు భట్టి విక్రమార్క గారిని సాదరంగా స్వాగతిస్తున్నా. అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శైలజ రామయ్య గారిని సాదరంగా స్వాగతిస్తున్నాను. ముందుగా జ్యోతి ప్రకాశనం పరమ పవిత్రం, గద్దర్ అన్నగారి దివ్య స్మృతికి ఘన నీరాజనం ఈ కార్యక్రమం. ఒక్కసారి మీ అందరి చప్పట్లతో పెద్దలు కూనంనేని సాంబశివరావు గారికి కూడా వేదిక సేవకు, అదేవిధంగా మధు యాష్కి గౌడ్ అన్న గారికి స్వాగతం. అదేవిధంగా గద్దర్ సతీమణి శ్రీమతి విమలక్కకు స్వాగతం. జ్యోతి ప్రకాశనం thank you. Gaddar అన్న అడుగులో అడుగై, పదములో పదమై, పాటలో పాటై, మాటలో మాటై శ్రమించిన అందరికీ కూడా వందన మందారాలు. పెద్దలు revanth reddy గారిని జ్యోతి ప్రకాశనం చేయవలసిందిగా కోరుతున్నా. జ్యోతి ప్రకాశనం మల్లు భట్టి విక్రమార్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మధు యాష్కి గౌడ్ గారికి, అన్నగారికి స్వాగతం, ధన్యవాదాలు. వెంటనే జ్యోతి ప్రకాశనం మీ అందరి చప్పట్ల మధ్య భక్తిపూర్వక గద్దరన్న గారి దివ్య స్మృతికి రమణీయమై, కమనీయమై, మనోహరమై, మనోజ్ఞమై, హృదయంగమమై, సంతోషరసప్లావితమైన ఈ శుభవేళ ప్రజా యుద్ధ మహానౌక శ్రీమాన్ గద్దర్ గారి దివ్య స్మృతికి ఘన నీరాజనం ఈ ప్రయత్నం, ఈ వేడుక, ఈ వేదిక. 1949 ఆగస్టులో జన్మించిన గద్దర్ ప్రజాహృదయ సింహాసనమై చెలరేగిన వారు. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నా. దయచేసి అందరూ కూర్చోండి ప్రేక్షకులారా, ప్లీజ్.
విమలక్క గారికి, సరితమ్మకు, సూర్యకిరణ్ గారికి, ప్రజ్ఞకి స్వాగతం. వారి కుటుంబ సభ్యులకు I welcome respected Ponnam Prabhakar garu. I welcome respected Mallu Bhatti Vikramarka garu. I welcome Shrimati doctor Shailaja Ramaiah garu, Shri Kancha Ailaiah garu, Shri Kunamneni Sambasivarao garu. I welcome Sangamreddy Prithviraj garu. I welcome professor Kancha Ailaiah garu, Shri JB Raju garu, Shri Venkatareddy garu, Shri Jagan Reddy garu, Shri G Ramulu garu, Shri Kondareddy garu, Shri S Raju garu. అందరికీ కూడా సాదర స్వాగత సభక్తిక మంగళమాలికలు అందిస్తున్నా. I welcome everybody to this happy August occasion. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. ప్రజాహృదయ సింహాసనాన్ని అధివసించిన మహాగాయక శ్రేష్ఠులు, ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారి దివ్య స్మృతికి ఘన నీరాజనంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రాన్ని వ్యవసాయం, పరిశ్రమలు, విద్య, వైద్యం వంటి అనేక రంగాలలో అభివృద్ధి చెందిన సంక్షేమపూర్వకమైనటువంటి రాష్ట్రానికై స్వప్నిస్తున్న నిత్య స్వాప్నికులు, నిరంతర కృషి వలరు శ్రీయుత revanth reddy గారికి ఒక్కసారి మీ అందరి చప్పట్లతో స్వాగతం, సుస్వాగతం, సునాదపూర్వక మంగళకర ఘన స్వాగతం.